ఆపరేషన్ సిందూర్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల స్థావరాలను బూడిద చేసిన తర్వాత కూడా ఇంకా పాకిస్తాన్కు బుద్ధి రాలేదు. 2 రోజులలోనే చైనా ఆట బొమ్మలతో యుద్ధం చేస్తామని కలలు కన్నటువంటి పాకిస్తాన్ పక్కనున్నటువంటి బిచ్చం దేశం ఇచ్చేటటువంటి అప్పుతో భారతదేశంపై దండెత్తుతామని కలలు కన్నటువంటి పాకిస్తాన్ 2 రోజుల్లోనే తోక ముడిచింది. ఆపరేషన్ సింధూర్లో ఝాన్సీ రాణులైనటువంటి ఆ యొక్క మహిళలు, మిగతా త్రివిధ దళాల దళాధిపతులంతా, సైనికులంతా కూడా భారతదేశం వైపు చూస్తే ఏ రకమైనటువంటి శాస్తి జరుగుతుందో ఈరోజు పాకిస్తాన్కు చెప్పినటువంటి గుణపాఠమే దానికి నిదర్శనం. ఆ యొక్క వీర పోరాటం చేస్తున్నటువంటి సైనికులకు మద్దతుగా ఆదిలాబాద్లో తిరంగా యాత్ర సంఘీభావంగా ఈరోజు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమయంలో ఈ దేశానికి ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఎక్కడ ఏ ఆపద వచ్చినా మనమంతా కూడా ఐక్యమత్యంతో ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉన్నది.
మోడీ గారి నాయకత్వంలో ఆ ఉగ్రవాదుల యొక్క స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని పసిగట్టడమే కాకుండా పూర్తిగా ధ్వంసం చేసినటువంటి సందర్భం ఈ ప్రపంచమంతా కూడా చెప్తా ఉన్నది. పాకిస్తాన్ నువ్వు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉన్నావు, నీ సైన్యంలో కూడా ఉగ్రవాదులే ఉన్నారు, మీ సైన్యాధికారులు కూడా ఉగ్రవాదులే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలన్నీ కూడా చెప్తున్నటువంటి సందర్భంలో ఈరోజు నిరూపితమైంది. నిన్న మొన్న జరిగినటువంటి భారతదేశం దాడి చేసినటువంటి సందర్భంలో, ఆ ఉగ్రవాదులు చనిపోయినటువంటి సందర్భంలో పాకిస్తాన్ అటువంటి సైన్యం కూడా ఆ ఉగ్రవాదులకి నివాళులు అర్పిస్తుందంటే మీ దేశం ఏ విధంగా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉందో అదొక నిదర్శనం అని చెప్పేసి ఇప్పటికైనా పాకిస్తాన్ ఈరోజు 2 రోజుల యొక్క ఈ కాలంలో, ఈ 2 రోజుల ఈ రోజుల్లోనే మరి ఏ విధంగా తోక ముడుస్తూ ఉందో ప్రపంచం అంతా కూడా వాచ్ చేస్తూ ఉంది. ఈ సందర్భాన పహల్గాంలో కావచ్చు, నిన్న మొన్న బార్డర్లో చనిపోయినటువంటి మన సైనికులకి, అదే మాదిరిగా సాధారణ ప్రజలందరికీ కూడా వారికి నివాళులు అర్పిస్తూ.